మన భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయంలో వేదాంతానికి అద్భుతమైనటువంటి గ్రంథం అష్టావక్ర గీత. ఈ గీత సంభాషణలో ఒకవైపు మహాజ్ఞాని అష్టావక్ర మహర్షి, మరోవైపు జనక మహారాజు ఉన్నారు. ఈ సంభాషణలో జీవితానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన ప్రశ్నలు, మన మనసులో మెదిలేటువంటి సందేహాలు, వాటికి ఇచ్చినటువంటి జవాబులు నేటికి మనకు మార్గదర్శనం చేస్తున్నాయి. అదేంటో చూద్దాం. అష్టావక్రుడు అసలు ఎవరు? అష్టావక్రుడు చిన్నప్పటి నుంచి శరీరంలో ఎనిమిది చోట్ల వంకర్లతో పుట్టాడు. అందుకే ఆయన్ని అష్టావక్రుడు అని పిలుస్తారు. శరీరానికి లోపాలు ఉండొచ్చు, కానీ జ్ఞానంలో మాత్రం ఎలాంటి లోపం ఆయనలో లేదు. వేదాంత సత్యాన్ని అత్యంత సరళంగా, బలంగా చెప్పినటువంటి ముని అష్టావక్రుడు. జనక మహారాజు అడిగినటువంటి ప్రశ్నలు, అష్టావక్రుడు చెప్పినటువంటి సమాధానాలు, వీటి గురించి ఈ వీడియోలో చూద్దాం. మొదటి ప్రశ్న, నిజమైనటువంటి జ్ఞానం అంటే ఏంటి? ఇది జనక మహారాజు అష్టావక్రుడిని అడుగుతున్నాడు. సమాధానం: జనక, నువ్వు శరీరం కాదు, నువ్వు మనస్సు కాదు, నువ్వు శాశ్వతమైనటువంటి ఆత్మవే. దీన్ని గ్రహించడమే నిజమైనటువంటి జ్ఞానం. రెండవ ప్రశ్న, బంధం ఎందుకు వస్తుంది? నువ్వు నేను శరీరం అని భావిస్తే బంధం, నువ్వు శుద్ధ ఆత్మని అని గ్రహిస్తే విముక్తి. సుఖం దుఃఖం ఎవరిది? అష్టావక్రుడు ఇలా చెప్పాడు, సుఖం దుఃఖం శరీరానికి చెందుతాయి, ఆత్మకు అవి తాకవు. ముక్తి ఎలా సాధ్యం? నువ్వు ఎప్పటి నుంచో ముక్తుడివే, కేవలం తెలియకపోవడమే సమస్య. తెలుసుకున్న క్షణంలోనే ముక్తి. సాధన, జపం, ధ్యానం అవసరమా? అవి మనసును శాంతింప చేయడానికే, కానీ ఆత్మ సత్యాన్ని గ్రహించడానికి అవి అవసరం కాదు. గ్రహించగానే నువ్వు స్వయంగా విముక్తుడు అవుతావు. ధర్మం, పాపం నిజమా? అవి మనసు సృష్టించిన కల్పనలు, ఆత్మకు అవి తాకవు. జీవితం, మరణం ఎందుకు వస్తాయి? దానికి అష్టావక్రుడి విధంగా చెప్తున్నాడు, జీవితం, మరణం శరీరానికే, నువ్వు ఆత్మవి, నీకు జననం మరణం లేవు. ఎనిమిదవ ప్రశ్న, శాంతి ఎక్కడ దొరుకుతుంది? బయట వెతికినా దొరకదు. నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడే లోపల శాంతి ఉంటుంది. జ్ఞాని లక్షణం ఏమిటి? జ్ఞాని సుఖం, దుఃఖం, లాభం, నష్టం అన్నీ సమంగా చూస్తాడు. ఆయన సాక్షిగా ఉంటాడు. అజ్ఞాని లక్షణం ఏంటి? అజ్ఞాని బయట సుఖం వెతుకుతాడు, ఎప్పటికీ అసంతృప్తితో ఉంటాడు. జ్ఞాని ఎక్కడ సుఖం పొందుతాడు? జ్ఞాని తనలోనే ఆనందాన్ని అనుభవిస్తాడు.
లోకంలో కలహాలు ఎందుకు? అవి మనసు ఆటలు మాత్రమే. నువ్వు సాక్షిగా ఉంటే అవి తాకవు. నేను ఎవరిని? నువ్వు నిత్యమైన, శాశ్వతమైన, మార్పు లేని ఆత్మవే. అత్యున్నత జ్ఞానం ఏమిటి? బంధం లేదు, విముక్తి లేదు. నువ్వు ఎప్పటి నుంచో స్వేచ్ఛావంతుడివే. గురువరా, ఈ బోధన సారం ఒక్క మాటలో చెప్తారా? జనక, నువ్వు ఎప్పటికీ ఆత్మవే, నీకు బంధం లేదు, అంతే అని ముగించాడు అష్టావక్రుడు. అష్టావక్ర గీత మనకిచ్చిన సందేశం: నేను శుద్ధ చైతన్యాన్ని, నేను నిత్య ఆత్మని. దీన్ని తెలుసుకున్న క్షణంలోనే విముక్తి నాకు లభిస్తుంది. ఇది మనందరికీ ఒక శాశ్వత పాఠం. జ్ఞానం బయట కాదు, మనలోనే ఉంది.